నేను లేనప్పుడు ఇద్దరు ఎంత పని చేశారు, బాధపడకు, మీ ఇద్దరి జన్మలు సార్థకం అవుతాయి. శ్రీ మహావిష్ణువు కిందకు వచ్చినప్పుడు ఆయనకి సహాయపడే జన్మలు మీ ఇద్దరివిను. ఇప్పటికీ ఎనిమిది వేల ఏళ్ల తర్వాత జరుగుతుంది. రామావతారంలో శ్రీరాముడి పత్నిని రావణాసురుడు ఎత్తుకుపోయి లంకలో ఉంచుతాడు. అప్పుడు ఆ తల్లిని వెతుకుతూ వానరులు వస్తారు. వాళ్ళకి రామకార్యంలో సహకరించు, నీకు రెక్కలు వచ్చేస్తాయి అని చెప్తాడు మహర్షి. ఆ పక్షి ఆ సముద్ర తీరంలో గుహలో ఉంటుంది. సీతాన్వేషణ చేస్తూ దక్షిణ దిక్కుగా వెళ్ళిన వానరులకి ఎంత వెతికినా సీతమ్మ జాడ కనిపించలే. అప్పుడు ప్రాయోపవేశం చేసి చచ్చిపోదామని ఒక గుహలోకి వెళ్ళేసరికి ఈ పెద్ద పక్షి, దానికి రెక్కలు లేవు. అది చూసి, ఆహా, నాకు ఈరోజు మంచి ఆహారం దొరికింది, వీళ్ళు ప్రాయోపవేశం చేశాక ఒక్కొక్కళ్ళని తినేస్తాను అని కూర్చుంది. అప్పుడు అంగదుడు అది విని, జటాయు పక్షేమో శ్రీరాముడికి సహాయం చేసి ప్రాణాలు వదిలేసిందా, ఈ పక్షేమో రాముడికి సహాయం చేద్దాం అనుకునే మన ప్రాణాల కోసం కాసు కూర్చుందా అన్నాడు. అప్పుడు అది విని, అయ్యో జటాయు